జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి 9 గంటలకు తులాభారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేదికపై తులాభారం ఏర్పాటు చేసి కృష్ణ తులాభారంలోని పద్యాలను ఆలపించారు. పక్క వాద్యాలతో తులాభార పద్యాలు భక్తులను ఎంతగానో అలరించాయి. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. తులాభారం అనంతరం వివిధ ఆకృతులలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. తులాభారం పద్యాలతో ఆలయమంతా మారుమోగింది. వివిధ రకాల పుష్పాలతో వేదికను ప్రత్యేకంగా అలంకరించారు.
పట్టుకో పట్టుకో, కమండలం పట్టుకో అన్నాడట. పట్టుకొని నడుస్తున్నాడు. సత్యభామాదేవి అందట, ఇదేమన్యాయం స్వామి? అన్యాయమో న్యాయమో నాకేం తెలియదు.
విలువ ఇంతయని చేపుటగలవి కాని బేరము, విలువ ఇంతయని చేపుటగల బేరము, అల్లుముల తెలియదు సతతము నిలయమైన బేరము, ఫలాపేక్ష రహిత. సుజనులార భలే మంచి చౌటబేరం.
చేయించి తూచి తీసుకోవచ్చు అని చెప్పాను, నా తప్పేం లేదు. త్రాసులో పెట్టాను, తూచమన్నాను, ఆమె తూచలేకపోయింది. ఈ స్వామి
దొరుకదు శరంగనుడు సుజనులార భలే మంచి చౌటబేరం. చెవిపోని నీవు సత్యవంతుడవని ఎంచి ఇట్లు పొరబడితిని మునివరా.
సతమల ప్రలని మరి మరి నిశ్చయముదా పదము తెలిపిదిగా అదృష్టమెంతెదవనిదియు విధిగా అతటికై తనువుగా ముదంబెతుడు భలే మంచి చౌక బేరము ఈ సమయము మించిన
పెట్టుగా లేడు, ఇంట్లో ఈయనను ఉంచుకునేట్టుగా లేదు, ఆయన్ను పోషించే పరిస్థితి నాకు అసలు లేదు. కనుక ధనం చేత కానీ ధాన్యం చేత కానీ చివరకు ఆయన దేనితో దక్కుతాడో మీకు తెలిసి ఉంటే ఆయనతో దక్కించుకోండి అని చెప్పారట. ఇంకో వీధికి వెళ్ళాను, అయ్యా ఇది చివరి ప్రయత్నం, ఎవరైనా కొనుక్కునేవాడంటే కొనుక్కోండి అంటే సత్యభామాదేవి ఏడుస్తూ వస్తుందట, మహర్షి ఇది ఏమన్యాయం, తోచింది తూయించింది వ్రతం చేయించింది నువ్వు, నాకు ఉపదేశించింది నువ్వే, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదమ్మా, నేను కూడా అనుకోలేదమ్మా. ఆయనేదో నాకు మాత్రం పూర్తిగా తెలిసినవాడా, ఆ గ్రంథంలో ఉన్న వ్రతాన్ని చెప్పాను, నువ్వు చేసావు, తూర్చలేకపోయావు, ఈయన నేను ఉంచుకునే పరిస్థితి లేదు కనుక ఇది చివరి సమయం, ఎవరు కొనుక్కుంటారో కొనుక్కోండి, ఎవరైనా పర్వాలేదు.